మొక్కల పోషణ కోసం ఎస్పెషల్లీ గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ చేసుకోవడానికి, మొక్కకి ప్రతిరోజు పువ్వులు పూయడానికి అండ్ మొగ్గలు ఫాస్ట్గా స్టార్ట్ అవ్వడానికి, ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత ఫాస్ట్గా స్టార్ట్ అయిపోతున్నాయో. దీనికోసం మీరు ప్లాంట్ని రిపోర్ట్ చేసే ప్రాసెస్ అప్పుడు కానివ్వండి, లేదా వన్స్ మీరు ప్లాంట్ రిపోర్ట్ చేసేటప్పుడు మర్చిపోయినట్లయితే దాని తర్వాత ప్రాసెస్లో కూడా ఈ విషయం కనుక చేసేసుకున్నట్లయితే మీ మొక్కలు అనేవి చాలా హెల్తీగా ఉంటాయి. అవి వచ్చేసి అన్ని రకాల కూరగాయ తొక్కలు ఫ్రెండ్స్, ఎస్పెషల్లీ మునక్కాయ యొక్క పీల్స్ అండ్ మునక్కాయ మునక్కాయ యొక్క ఆకులు, ఇవన్నీ కూడా మొక్కకి ఎంతో బలాన్ని చేకూర్చడం జరుగుతుంది. సో ఇందులో మూడు వందల రకాల ఔషధ గుణాలు అయితే ఉంటాయి. వీటిని ఫస్ట్లో కూడా మీరు వేసేసుకోవచ్చు, లేదా మిడిల్లో, దాని తర్వాత ప్రతిరోజు కూడా దీన్ని వేయొచ్చు.